Hi bro.
Hi bro.
అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకట ప్రసాద్ గారు ఎన్టీఆర్ గారిని చాలా దూషించారు. సో ఎంతవరకు కరెక్ట్ అంటారు?
2009లో ఆయన కూడా సపోర్ట్ చేశారు ఆ సార్కి. ఇప్పుడు సపోర్ట్ చేసిన ఆయనకి అట్లా తిట్టకూడదు కదా మనం. ఆయన ఎట్లా తిడతారు? ఆయన 5 సంవత్సరాలకి ఎమ్మెల్యే, కానీ మన ఎన్టీఆర్ సార్ ఎప్పుడు లైఫ్ లాంగ్ ఉంటారు ఆయన. ఈయన 5 సంవత్సరాలకి ఎమ్మెల్యే కదా, అట్లే ఎట్లా తిడతారు బ్రో ఆయన?
ఓకే, ఒక ప్రజా నాయకుడు ఏంటి దగ్గుపాటి ఎమ్మెల్యే గారు, అనంతపురం ఎమ్మెల్యే గారు ఎన్టీఆర్ ఒక పెద్ద హీరోని తిట్టడం ఎంతవరకు కరెక్ట్?
అసలు కరెక్ట్ కాదు బ్రో. మన ఫ్యాన్స్ ఉన్నారు కదా, నేను allu arjun fan bro ఇక్కడ. అయినా allu arjun sir అందరితోనే, allu arjun sir ఏం చెప్పారు? అందరితోని కలిసి ఉండాలి, అందరి ఫ్యాన్స్ ఒకటే అని చెప్పారు. అట్లా ఎలా తిడతారు? మన ఫ్యాన్స్ అందరూ ఖండించాలి కదా ఇవన్నీ. ఎట్లా తిడతాడు ఆయన?
ఓకే, సో మనం చూసుకున్నట్టయితే సినిమాని వాటిని ఆపేసేయాలి, సినిమా ఆడదు అని మాట్లాడారు. ఎంతవరకు కరెక్ట్ ఇలా మాట్లాడడం?
అసలు ఏం కరెక్ట్ కాదు బ్రో ఇది. ఎలా ఫస్ట్ 2009లో ఆయన సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసిన వాళ్ళకు ఎట్లా తిడతారు బ్రో ఆయన? తిట్టొద్దు కదా ఆయన. మనం ఫ్యాన్స్ అందరము ఈ విషయాన్ని అందరు ఖండించాలి. ఆయనకు తెలిసి వచ్చినట్టు మనం మాట్లాడి వాళ్ళకు జవాబు ఏంటో చెప్పాలి మనం అందరం ఫ్యాన్స్ కలిసి.
సో ఒక allu arjun ఫ్యాన్గా చెప్పు, ఎన్టీఆర్ ఫ్రీ రిలీజ్లో మాట్లాడినాడు, నాకు సపోర్ట్ ఎవరు లేరు, మీరే నా ఫ్యాన్స్ అని. ఫ్యాన్స్ ధర్నా చేస్తున్నారు ఇంటి దగ్గర, వాళ్ళ దగ్గుబాటి ఇంటి దగ్గర పరిస్థితులు ఎలా ఉంటాయి?
పగిలిపోతుంది బ్రో, బాక్సులు అన్నీ పగిలిపోతాయి. మనం ఏంటో అందరికీ చూపించాలి. మన ఫ్యాన్స్ అందరము సార్కి అందరం సపోర్ట్ ఉండాలి. సార్ అందరూ మనము ఎలా చెప్తాడు, ఎప్పుడన్నా కలిసినప్పుడు కూడా అందరితోని ఉన్నప్పుడు కూడా సార్ వాటో తీసినప్పుడు ఒక వీడియో చూశాను నేను, అందరితోని కలిసి ఉండాలి, మీరు డిఫరెంట్గా, నేను నాది నేను, మీరు మీరు అని చెప్పారు, కానీ అందరం ఒకటే అని చెప్పారు. ఆయన ఒక ఫ్యాన్ని జీవిత స్టార్టింగ్లో ఆయన కలుసుకున్నాడు. కలుసుకున్న తర్వాత ఫస్ట్ లైఫ్లో ఇంకా.